Welcome to Aaryan farms. ఈ వీడియోలో ఏంటంటే మనము amruthpattern పద్ధతిలో ఎవరైతే పెట్టారో వాళ్ళ కోసం మూడు ప్రత్యేకమైన స్ప్రేలు, అంటే మొదటి మూడు స్ప్రేలు అమృత్ ప్యాటర్న్లు ఏమేమి చేయాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో అయితే చూద్దాం. సో first spray కనుక మనం చూసుకున్నట్లయితే, first spray ఎప్పుడు చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే మొదటి అడుగు మందు అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులప్పుడు వేసిన మొదటి అడుగు వేసిన రెండు నుంచి మూడు రోజులప్పుడు అయితే first spray తీసుకోవాలి. అది ఇమిడాక్లోప్రిడ్ పదిహేడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ ఏదైతే ఇమిడాక్లోప్రిడ్ ఉంటుందో ఏదైనా కంపెనీ తీసుకోవచ్చు, అదైతే మనమైతే తీసుకోవాలి. పది నుంచి పదిహేను ఎంఎల్ పదహారు లీటర్ల పంపుకైతే first spray ఇది ఒకటి మాత్రమే తీసుకోవాలి. ఇక రెండవ స్ప్రే వచ్చేసి మొదటి స్ప్రే చేసిన ఎనిమిది నుంచి పది రోజులకైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అది వచ్చేసి దాంట్లో ఏమేమి తీసుకోవాలంటే మనకు పదహారు లీటర్ల పంపుకు అసిఫేట్ వచ్చేసి ముప్పై గ్రాములు, అసిఫేట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా, అసిఫేట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు. Acephate seventy five percent thirty grams మనకు పదహారు లీటర్ల పంపుకు, ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ తీసుకోవాలి మళ్ళీ పది ఎంఎల్. ప్లస్ మనకు మనకు ఏదైతే ఆకులు గ్రీనిష్గా మారుతున్నాయి అంటే ఏదైతే ఎల్లోయిష్గా మారుతున్నాయని చెప్పేసి అంటా ఉన్నారనమాట. అంటే వర్షాలకు కానీ లేదంటే నీటి నీరు నిల్వ ఉండడం ద్వారా కానీ అని అంటా ఉన్నారు. సో దానికోసం మనకు కోసావెట్ సల్ఫర్ డబ్ల్యూడిజీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది అన్నమాట అది. సో అదైతే మీరు థర్టీ గ్రామ్స్ అయితే తీసుకోవచ్చు పదహారు లీటర్ల పంపుకు. ఆ తర్వాత డైరెక్ట్ వచ్చేసి వంద గ్రాముల యూరియా డైరెక్ట్ పంపులు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది రెండో స్ప్రే. రెండో స్ప్రేలో ఏం చేయాల్సి తీసుకోవాలంటే అస్ఫేట్ ముప్పై గ్రాములు, ఇమిడాక్లోప్రిడ్ పది ఎంఎల్, కోసావెట్ సల్ఫరు డబ్ల్యూడిజీ. ఇది ఓన్లీ ఎప్పుడైతే ఆకులు ఎల్లోయిష్గా మారుతూ ఉంటాయి, ఇట్లా ఆకులు ఎల్లోయిష్గా మారితేనే తీసుకోవాలి, లేకుంటే అవసరం లేదు కోసావెట్ సల్ఫర్ అనేది. అండ్ ఆ తర్వాత డైరెక్ట్ యూరియా అనేది వంద గ్రాములు డైరెక్ట్ పంపులో పోసుకోవాలి. ఇక మూడో స్ప్రే కూడా మనము రెండో స్ప్రే తీసుకున్న ఎనిమిది నుంచి పది రోజులకైతే తీసుకోవచ్చు. వర్షాల ద్వారా వర్షాలు కంటిన్యూగా ఉంటే ఒక నాలుగైదు రోజులు అటు ఇటు అయినా పర్లేదు, కానీ స్ప్రే అయితే ఖచ్చితంగా ఎనిమిది నుంచి పదిహేను రోజుల్లోపు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఒకటైతే ఇందులో మనకు థర్డ్ స్ప్రేలో చూసుకున్నట్లయితే మోనోక్రోటాఫాసు ఫార్టీ ఎంఎల్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత దీంట్లో కూడా మనకు అసిఫేట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ది థర్టీ గ్రామ్స్ అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మూడో స్ప్రేలో ప్రతి స్ప్రేలో అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేంటంటే అస్టమా స్ప్రైడ్ అనమాట. అంటే అస్టమా స్ప్రైడ్ మనకు దోమ కోసం పనిచేస్తుంది, తెల్ల దోమ కోసం ఖచ్చితంగా అస్టమా స్ప్రైడ్ అయితే కలుపుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది టెన్ గ్రామ్స్. తెల్లదోమ అనేది అధికంగా ఉంటే పదిహేను గ్రాముల వరకు కూడా కలుపుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వంద గ్రాముల యూరియా అనేది డైరెక్ట్ పంప్లో వేసుకోవాలన్నమాట. సో మూడో స్ప్రేలో మోనోక్రోటోఫాసు ప్లస్ అస్ఫేటు ప్లస్ అస్టామా స్ప్రైడ్ పది గ్రాములు ప్లస్ యూరియా అనేది ఏదో స్టిక్కర్ లాగా పనిచేస్తుందని amruthpattern వాళ్ళైతే చెప్తా ఉన్నారు. కాబట్టి యూరియా అనేది డైరెక్ట్ ప్రతి స్ప్రేలో వంద గ్రాములు సారీ వంద గ్రాములు ప్రతి పంపుకి అయితే వేసుకోవాలి, ప్రతి స్ప్రేలో కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇక అమృత్ ప్యాటర్న్లో నాలుగవ స్ప్రే ఐదవ స్ప్రే అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం దాని గురించి. కాబట్టి అంతవరకు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి.